Hello everyone, welcome to our channel. ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి ఫిష్ కర్రీ అయితే నేనైతే ఎలా ప్రిపేర్ చేశానని చెప్పేసి ఈ వీడియోలో చూపిస్తున్నాను. చూడండి ఎలా చేశాను. ఈజీ ప్రాసెస్లో మనకి ఒక థర్టీ మినిట్స్లో అయిపోతుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపో. ఫస్ట్ అయితే ఫిష్ వండుకునే కళాయి అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్నాక మనకి కేజీ ఫిష్కి అయితే నేనైతే ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఆయిల్ అయితే పోసుకున్నాను. ఇలా అయితే ఆయిల్ పోసేసుకొని ఆవాలు జీలకర్ర అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇంక ఇవి చిటపటలాడుతూ ఉంటే నెక్స్ట్ ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. నేనైతే ఎండుమిర్చి ఫోర్ తీసుకున్నాను, కారాన్ని బట్టి వేసుకోవాలి. అలాగే త్రీ ఆనియన్స్ అయితే చిన్నగా ఇలా కట్ చేసుకొని అయితే ఆనియన్స్ కూడా వేసాను. ఇలా ఆనియన్స్ కొంచెం బాగా మగ్గే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇలా బాగా మగ్గే వరకు కలపాలి. ఆనియన్స్ బాగా మగ్గితే గ్రేవీ అనేది మనకి బాగా వస్తుంది. ఇలా ఆనియన్స్ మగ్గాక ఇంకా అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకొని ఇంకా కలిపేసుకొని ఇలా నీట్గా కలుపుకొని మంచిగా ఫ్రై అయ్యే వరకు అయితే చేసుకోవాలి. నెక్స్ట్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా పసుపు కూడా చిటికెడు వేసుకున్నాక పసుపు వేసుకొని ఇలా కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేనైతే టమాటాస్ అయితే త్రీ టమాటాస్ అయితే నేను ఇక్కడ మిక్సీ అయితే పెట్టాను, మిక్సీ చేసుకున్నాను. మిక్సీ చేసుకున్నాక ఇలా పేస్ట్ అయితే వేస్తున్నాను. ఇలా టమాటా పేస్ట్ వేసాక ఇంకా ఆయిల్ పైకి తేలే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఆయిల్ పైకి వచ్చే వరకు ఇలా కలుపుతూ ఉండాలి, బాగా కలుపుతూ ఉండాలి. ఆయిల్ బాగా పైకి వచ్చాక ఇంకా ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. ఇక్కడ ధనియా పౌడర్ వచ్చేసి నాకు బ్లాక్ అయిపోయింది, ఏంటిది బ్లాక్ అనుకోకండి. కారం వచ్చేసి ఫోర్ స్పూన్ చేసి వేసుకుంటున్నాను నేను. మనం తినే కారాన్ని బట్టి మనం వేసుకోవాలి.
ఇలా కారం వేసి మనం కలుపుతూ ఉండాలి. ఇక్కడ కూడా మనకు ఆయిల్ పైకి వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. సిమ్లో పెట్టేసి ఇంకా ఇవన్నీ వేసాం కాబట్టి కొంచెం అడుగంటుతుంది. అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలి. ఆయిల్ పైకి వచ్చాక ఇంకా సాల్ట్, కారం, ఉప్పు ఇవన్నీ వేస్తాం కాబట్టి అడుగంటకుండా ఇంకా కలుపుతూ ఉండాలి బాగా. ఇలా కలిపాక ఇంకా ఫిష్ ముక్కలు అయితే వేసుకోవాలి. మనం ఫస్ట్ అయితే చింతపండు రసం అయితే పోసుకోకూడదు. ఫస్ట్ ఈ మసాలా అనేది మొత్తం ఫిష్కి పట్టాలి కాబట్టి ఫస్ట్ అయితే ఇలా ఫిష్ వేసుకోవాలి. ఫిష్ని అయితే ఇలా మొత్తం కళాయిలో పట్టేంత వరకు పెట్టేసుకొని నేను పెడుతుంటే ఇంకా మా బాబు కూడా నేను కూడా పెడతా అని చెప్పేసి వేస్తున్నాడు. తనకి బాగా ఇష్టం ఇట్లాంటివి పట్టుకోవడం చేయడం. ఇలా అయితే నిండుగా అయితే ఫిష్ కూడా పెట్టేసుకోవాలి. పెట్టుకున్నాక కొంచెం మసాలా పట్టేంత వరకు ఇంకా వాటిని అటు ఇటు తిప్పాలి. ఇంకా మనకి చేప ఉడికినాక కలపడం కుదరదు కదా, అలా ఊరికే కలిపినా ఇంకా పాడైపోతుంది అని చెప్పేసి ఇప్పుడే అటు ఇటు తిప్పుకోవాలి. మసాలా అనేది ఫిష్కి పట్టేంత వరకు మనం కలిపేసుకోవాలి. ఇలా తిప్పేసుకొని అన్నీ ఒక టూ త్రీ మినిట్స్ మసాలా పట్టేంత వరకు ఇలా వదిలేసేయాలి. ఇలా టూ త్రీ మినిట్స్ తర్వాత ఇంకా ఇట్లా మగ్గుతూ ఉంటుంది కదా, ఇంకప్పుడు కొంచెం కదిపేసి ఇలా కొంచెం కొంచెం అలా జరిపేస్తూ ఉంటే ఉప్పు కారం ఏది ఉన్నా కానీ మంచిగా ఫిష్కి అయితే పడుతుంది. ఇలా కలిపేసాక ఇంకా చింతపండు రసం అయితే పోసుకోవాలి. ఇంకొంచెం చింతపండు రసం అయితే గుజ్జుగా అయితే చేయలేదు, కొంచెం వాటర్ యాడ్ చేసి ఇలా చేశాను. ఇలా చింతపండు రసం అయితే యాడ్ చేసుకొని ఇంకా మనం ఎక్కువ కదపకుండా ఇలా చిన్నగా మీడియం గ్యాప్ ఉన్న దగ్గర ఇలా అంటూ ఉంటే మనకు ముక్క అనేది చెదరకుండా ఉంటుంది. కలిపేసి పెట్టేసుకోవాలి.
ఇంకా ఇలా ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే ఇలా అయిపోయింది. ఇంకా ముక్క కూడా ఉడికే ఉంటుంది. ఆల్మోస్ట్ ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇలా అయితే తిక్కగా అయితే గ్రేవీ అయితే వచ్చేసింది. ఇప్పుడైతే మనం కొంచెం కారం కోసం ఇలా మరుగుతూ ఉన్నప్పుడు కొంచెం ఒక రెండు చిల్లీస్ అయితే నేను గ్రీన్ చిల్లీస్ అయితే ఇలా కట్ చేసుకొని అయితే వేసుకున్నాను. కారంని బట్టి వేసుకోవాలి. అలాగే కొత్తిమీర, కరివేపాకు కూడా నేను యాడ్ చేశాను. ఇంకా ఊరికి కలపకుండా ఇంకా అన్నీ వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా పెట్టేస్తే ఇంకా మనకి ముక్కకు అన్నీ పట్టేస్తాయి. అలా అని చెప్పేసి నేను ఇంక ఇప్పుడు వేసేసి అలా కదిపేసి పెట్టేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నేనైతే ఈ ఫిష్ వచ్చేసి బంగారు చేప అంటండి. చాలా బాగుంటుందంట టేస్ట్. ఈ ప్రాసెస్లో ఉండాలని చెప్పేసి నేను ఒక దగ్గర నేర్చుకున్నాను. దీన్ని బట్టి నేను చేస్తున్నాను. ఒకసారి మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి వీడియో అయితే చేశాను. అలాగే సాల్ట్ చూసి మనం సాల్ట్ని కూడా ఇట్లా వేసుకోవాలి. సాల్ట్ ఎంత వరకు సరిపోయిందో అని చెప్పేసి చూసి వేసుకోవాలి. ఫైనల్గా కర్రీ అయితే ఇలా వచ్చేసింది. ఇంకా మనం గ్రేవీని అయితే చూసుకోవాలి ఎలా వచ్చిందని చెప్పేసి. ఇంకా ముక్క కూడా ఉడికేసింది కదా అని చెప్పేసి ఇంక ఇదంతా అయిపోయాక లాస్ట్కి అయితే ఫిష్ మసాలాని అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఫైనల్గా అయితే కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. Thank you for watching. Please subscribe my channel.